వేడి వేడి జొన్న రొట్టె అట్లాగే మన చికెన్ కూర అయితే రెడీగా ఉంది. మనమైతే తిందాం, ఓకేనా? నేనైతే ఈ కాంబినేషన్ అనేది
వేడి వేడి జొన్న రొట్టె,
ప్లాస్టిక్ చెప్పేది నువ్వు.
ఇప్పుడు దానికి డబ్బాలు లేవు చూడు.
ప్లాస్టిక్ ఏం చేయాలి తెలుసా?
దీనికి కాంబినేషన్ ఏం చేస్తానో తెలుసా?
కొంచెం లోపల ఇక్కడ ఇలా ఇది వచ్చింది కదా, కొంచెం ఎక్కువ ఎక్కువ ఎక్కియాలి.
చూద్దురు, వెయిట్ అండ్ సీ.
మా దీని.
వేడి వేడి జొన్న రొట్టె, వేడి వేడి జొన్న రొట్టె. చూసారా జొన్న రొట్టె పొగలు ఎట్లా కక్కుతుందో. వేడి వేడి జొన్న రొట్టె అయితే తిందాం ఇప్పుడు. వేడి వేడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, ఇంకా తినేద్దాం మనం. వేడి వేడి చికెన్ కూర చేసిన, ఇంకా దాన్ని కూడా సర్వ్ చేసుకుందాం. వేడి వేడి చికెన్ కూర, జొన్న రొట్టె అట్లాగే ఆనియన్స్ మనం హ్యాపీగా తిందాం, ఓకేనా?
వేడి వేడి జొన్న రొట్టె అట్లాగే మన చికెన్ కూర అయితే రెడీగా ఉంది. మనమైతే తిందాం, ఓకేనా? నేనైతే ఈ కాంబినేషన్ అనేది ఇన్ని రోజులు ఇన్ని రోజుల తర్వాత నేనైతే ఫస్ట్ టైం అండి ఈ జొన్న రొట్టె కాంబినేషన్లో చికెన్ తినడం. మనమైతే టేస్ట్ చేద్దాం ఎట్లుందో. కొంచెం ఒక చిన్న పీస్ జొన్న రొట్టె, టేస్ట్ బాగుంది. ఆనియన్ సూపర్ టేస్ట్ ఉందండి. జొన్న రొట్టె ఎప్పుడు పప్పులనే పప్పులలోనే తిన్నా, కట్ చేసి ఆన్ చేయమని. టేస్ట్ సూపర్ ఉంది. నో వర్డ్స్ అండి, ఇంకా తినడమే.
జొన్న రొట్టె ఎప్పు జొన్న రొట్టె ఎప్పుడు నేను ఎక్కువగా పప్పుల్లోనే తినేదాన్ని. ఫస్ట్ the first time చికెన్తో ట్రై చేసిన, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయకపోతే చెయ్యండి, చేసి నాకు చెప్పండి. టేస్ట్ మాత్రం super, no words. Chicken piece, జొన్న రొట్టె. మ్మ్. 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 టేస్ట్ సూపర్ ఉంది, నో వర్డ్స్ అండి. ఇంకా తినడమే. మ్మ్. తినేటప్పుడు అస్సలు మాట్లాడబుద్ధి కాదండి, అందుకే నాన్ స్టాప్ తింటానే ఉన్నా.
ఓకే.